అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కడప ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ గత ఇరవై సంవత్సరాలుగా సీరతున్నబీ క్విజ్ పోటీలను, వ్రాత పరీక్షా పోటీలను నిర్వహిస్తూ వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రపై ఈ వ్రాత పరీక్షా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రధాన కారణం, సమాజంలో కులమతాలకు అతీతంగా సమస్త మానవులకు మార్గదర్శకంగా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం జీవని ఉంది కాబట్టి, సమస్త సమస్యల పరిష్కారంగా ఆ జీవని ఉంది కాబట్టి దాన్ని సర్వసామాన్యం చెయ్యాలా అన్న ఉద్దేశంతో కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొనేలాగా ఈ పరీక్ష వ్రాత పరీక్షా పోటీల్ని నిర్వహిస్తాం. ఉర్దూ భాషలో సీనియర్ గ్రూప్, జూనియర్ గ్రూప్, అలాగే తెలుగు భాషలో జూనియర్ విభాగం మరి సీనియర్ విభాగం, ఇంగ్లీష్ భాషలో కూడా జూనియర్ మరియు సీనియర్ గ్రూప్స్లో ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్షలో పాల్గొనడానికి సీరత్ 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 నబీ C I W S Kadapa dot O R G కింద స్క్రోలింగ్లో కూడా వస్తుంది, దాన్ని పరిశీలించండి. అది మీరు హెచ్టిపిపి చెక్ చేస్తే అందులో అప్లికేషన్ పూరించడానికి మీకు కాలం వచ్చేస్తుంది. ఎప్పుడైతే మీరు అప్లికేషన్ పూరిస్తారో, పూరించిన వెంటనే మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్ ఏమున్నాయో అక్కడ వచ్చేస్తాయి. ఆ సెంటర్ మీరు క్లిక్ చేయండి. ఆ సెంటర్తో పాటు మీకు హాల్ టికెట్ వచ్చేస్తుంది. మీరు ఎవరైతే ఆ పరీక్షలో పాల్గొనాలనుకుంటున్నారో వారు ఆ సెంటర్కి వెళ్ళి మెటీరియల్ మీకు అక్కడ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. జూనియర్ విభాగం అంటే ఆరు నుంచి పదో తరగతి వరకు, సీనియర్ విభాగం అంటే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు. మిత్రులారా, ఈ పరీక్షలో ఎవరైతే ప్రథమ బహుమతి పొందనున్నారో జూనియర్ విభాగంలో వారికి ఆరు వేల రూపాయలు మొదటి బహుమతి ఉంటుంది, నాలుగు వేల రూపాయలు రెండవ బహుమతి ఉంటుంది, రెండు వేల రూపాయలు చివరి బహుమతి ఉంటుంది. అలాగే ఎవరైతే సీనియర్ విభాగంలో పాల్గొంటారో ప్రథమ బహుమతి పన్నెండు వేల రూపాయలు, రెండో బహుమతి ఆరు వేల రూపాయలు, మూడవ బహుమతి మూడు వేల రూపాయలు ఉంటుంది. ఇది కేవలం ఒక భాషకు కాదండి, ఉర్దూ భాషలో సీనియర్ విభాగ జూనియర్ విభాగానికి, అలాగే సీనియర్ విభాగానికి, అలాగే తెలుగు భాషలో జూనియర్ విభాగానికి, సీనియర్ విభాగానికి, అలాగే ఇంగ్లీష్ భాషలో జూనియర్ మరియు సీనియర్ విభాగాలకు ఏవైతే నేను బహుమతులు ప్రకటించానో అవి లభిస్తాయి. అవే కాకుండా పాల్గొన్న విద్యార్థుల్లో దగ్గర దగ్గరగా మార్కులు వచ్చిన వారందరికీ కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ పరీక్ష సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఇదే నెల సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు. ఇది కడప జిల్లా వరకు పరిమితమైన పరీక్ష అండి. అంటే అన్నమయ్య జిల్లా కూడా ఇందులో కలిసి వస్తుంది. ఉభయ కడప జిల్లా అనుకోండి, ఒకప్పటి అన్నమయ్య, ఇప్పటి అమ్మ అన్నమయ్య కడప జిల్లాల్లో కడప, రాజంపేట, ప్రొద్దుటూరు, అలాగే రాయచోటి, కోడూరు, చిట్వేల్, మనకు బద్వేల్, మైదుకూరు, కాజీపేట, ఇన్షాల్లా ఎర్రగుంట్ల, వేంపల్లె, పులివెందుల ప్రాంతాల్లో కూడా, జమ్మలమడుగు ప్రాంతాల్లో కూడా విద్యార్థులు పాల్గొంటే అక్కడే వారికి సెంటర్లు ఏర్పాటు చేసి వారికి పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని కులమతాలకు అతీతంగా అందరూ వినియోగించుకొని ఆ మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర, ఆయన జీవన ద్వారా వచ్చే సందేశాన్ని అర్థం చేసుకొని పిల్లలు పెద్దల పట్ల ఎలా వ్యవహరించాలి, పెద్దలు పిల్లల్ని ఎలా పెంచి పోషించాలి, సమస్త వ్యవహారాల్లో ఆయన మార్గదర్శకుడై ఉన్నాడు. కాబట్టి ఈ పరీక్షలో పాల్గొని ఉత్తీర్ణులైన వారు బహుమతులు పొందడమే కాకుండా ఏ పరలోకాల్లో సాఫల్యం పొందే విధంగా అల్లా విద్యార్థులందరికీ శుభాకాంక్షలతో వారికి స్వాగత సుమాంజలి పలుకుతూ అల్లా వారికి శుభాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.